ఇలా దింపినందుకు డ్రైవర్కి అయితే డబ్బులు ఇస్తారు, ఫ్రెండ్కి అయితే thanks చెప్తారు, మరి నాలాంటి వాడికైతే
నీలాంటి వాడికైతే
ఒక మంచి స్మైల్. బా, ఈ ఒక్క స్మైల్ చాలు లైఫ్ టైం హ్యాపీగా గడిపేయడానికి. ఇక్కడ నుండి నేను నేను డిస్టర్బ్ చేయను. నీ నవ్వుని నా మైండ్లో సేఫ్గా లాక్ చేసుకుని బతికేస్తా.
అంటే
ఇక్కడ నుంచి నేనేం విసిగించను.
ఎందుకు?
నీ పైన ప్రేమ పెరిగింది కాబట్టి ఇంకా నిన్నేం డిస్టర్బ్ చేయొద్దని డిసైడ్ అయిపోయా.
సిటీ అమ్మాయిని నిన్నటిదాకా చూసావు, ఇప్పుడు నేను కావాలంటున్నావు. రేపు నాకంటే బెటర్ అమ్మాయి దొరికితేను?
పిచ్చి లక్కి, మగధీర చూసిన కళ్ళతో మర్డర్ టూ సినిమా చూస్తామా? నిన్ను చూసిన కళ్ళతో వేరే ఆమెను ఎలా చూస్తాను అనుకుంటున్నావు చెప్పు?
నాకు అర్థం కాలేదు.
బా, ఇలాంటివి నీకు అర్థం కావులే కానీ బాయ్.
రే మొద్దు, ఎవరైనా అమ్మాయికి డబ్బు చూపించో స్టైల్ చూపించో పడేస్తారు. కానీ నువ్వు అమ్మలాంటి అత్తయ్యని చూపించి పడేశావు. నచ్చావురా.
ఓహో, అమ్మని చూపించి పడేహాడా? ఎక్కడైనా హీరోయిన్లు హీరోయిజం చూసి పడిపోతారే. ఇప్పుడు చూడు, ఈడితో అమ్మ అనిపించి బొమ్మను చూపించపోతే ఈ సినిమాకి నేను ఎలన్నే కాదురా.
వాడి దగ్గర అమ్మ ఉంది, బొమ్మ ఉంది, ఏం లేని వీడికి ఎందుకు చిందులు?
అవునరా పంతులు. ఆ అన్నా.
రేయ్!
వీడేం చేస్తున్నాడో ఫోన్ చేసి చూద్దాం.
హలో, ఎవరు?
హాయ్ గోవిందు.
ఇంకెక్కడి గోవిందు?
ఏమైంది?
మీ మామయ్య కొట్టిన దెబ్బలకు హాస్పిటల్లో చావు బతుకులో ఉన్నాడు.
ఓ గాడ్,
అట్లీస్ట్ వాణ్ణి చివరి చూపన్న చూడమ్మా.
నేను వచ్చేస్తున్నా.
అరే వస్తుందా?
రావట్లేదురా.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ గోవిందరాజు అని.
అరే మామ, అమ్మాయి వచ్చిందిరా, వచ్చిందిరా.
వచ్చిందా?
డ్రామా స్టార్ట్ చేద్దాం, పడుకో పడుకో.
బాగా కట్టరా రే. కాలు కట్టు, కాలు కట్టు, కాలు.
ఏ బిష ఏ బిష, అరే సైలెంట్ కూడా దగ్గరికి వచ్చేసింది.
యాక్టింగ్ చేయి చాలు.
Stop it, you stop it. అయితే ఏడ్చే ఆడదాన్ని తాగని మొగాన్ని నమ్మద్దని చరిత్ర చెప్తుంది, చదవలేదా? ఏడవకు, ఏడ్చి ఏడ్చి మావన్ని ఇంకా కట్టు కట్టుకునే పరిస్థితి తీసుకురాకు. అయ్యా, ఏ సినిమాలోనైనా విలన్ హీరోతో తన్నులు తింటాడు, కానీ మావాడు నీకోసం విలన్తో తన్నులు తిన్న పిచ్చివాడమ్మా. ఎంతో మంది చీ అన్న నువ్వున్నావనే ధైర్యంతో బతుకుతున్నాడమ్మా మావాడు. అయ్యో
అది నాకు తెలిసే నువ్వు ఇక్కడ కొత్తావని, అందుకే నీ ముందే ఈడికి నాలుగు తగిలిద్దామని వచ్చాను.
ఏయ్ అబ్బా నువ్వు గుద్దే గుద్దుతే గుడుంబాలో విస్కీ రమ్ము మిక్స్ చేసినట్టు గిర్రని తిరుగుతావు.
అరే రే
ఏయ్
అరే రే, నువ్వు ఇలానే తొందరపడ్డావు అనుకో, హీరో విలన్ విలన్ హీరో అయ్యే ఛాన్స్ ఉందిరా రే.
ఓహో ఓకే, అయితే రిలాక్స్ అవ్వు. నీ విస్కీ గ్లాసులో ఐస్ ముక్కలు కలిపే బాధ్యత నాది.
Thank you.
విందు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
ఏంట్రా విందు బంధు అంటుంది, న్యూ జనరేషనా?
Okay బే. గోవిందుని ముద్దుగా విందు అని పిలుస్తుందిరా.
మావయ్య, నేను విందుని ప్రేమిస్తున్నాను. అతన్నే పెళ్లి చేసుకుంటాను.
ఎలా పెళ్లి చేసుకుంటావో నేను చూస్తానే.
చూస్తాడంట, ఇంకా చేస్తాడనుకున్నా.
ఏయ్, అన్న చూస్తేనే చేసినట్టు.
రాయ్
అయ్యా శుభం కాడ పడింది, బయలుదేరదామా?
రాయ్, అసలు కది ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు సెట్ చేస్తాను ఇలా బ్లాక్, చూస్తాను ఇలా సంగతి.
ఎలా ఎంతమందిని చూడలేదురా గోవిందు.
పద పంతులు.
యాహూ!
ఏంట్రా ముమ్మెత్ కాళ్ళ తిప్పుతున్నావు నడుము పిచ్చెక్కిందా? అప్పో
హలో, మరీ అంత ఆనందం వద్దమ్మా. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ఒక కండిషన్ ఉంది.
ఒక్క కండిషన్ కాదు, వంద కండిషన్ అయినా నాకు ఓకే.
నో, నేను ఒప్పుకోను.
అరే రే రే, నువ్వేంట్రా?
మందు తాగడానికి కండిషన్లు ఉండొచ్చు, తిండి తినడానికి కండిషన్లు ఉండొచ్చు, పెళ్లి చేసుకోవడానికి కండిషన్ ఏంట్రా? మేము ఆనందంగా ఉంటాం, మీ అమ్మాయిలు భరించలేరా? అయ్యో
ఏ నోరు ముయిరా.
అరే నువ్వే నోరు మీరా. అసలు మావాడి గురించి నీకేం తెలుసు?
ఈ ఫ్లో బాగుంది, continue.
Thank you. A hero అయినా పెద్ద దెబ్బ తగిలితే చిన్న చిన్న కట్లు కట్టుకుంటాడు, మావాడు చిన్న దెబ్బ తగిలితే పెద్ద పెద్ద కట్లు కట్టుకున్నాడు.
అరే ఏం మాట్లాడుతున్నావురా?
ఏంట్రా టైమింగ్ బాలేదా?
నీ బొందా
అలా గింజుకోనక్కర్లేదు. నీకన్ని దెబ్బలు తగల్లేదని నాకు ముందే తెలుసు.
తెలుసా?
నువ్వు చెప్పావా?
ఎలా?
వాడి మొహం, వాడు గుళ్ళో కొబ్బరికాయ కొట్టలేడు, నిన్నెక్కడ కొడతాడు? సరే, నా కండిషన్ ఒప్పుకున్నట్టేనా?
Yes
no.
Yes.
మన గోవిందరాజుకు పెళ్ళి అయిపోయిందో. అయినా పెళ్లిదేముందిలేండి, అసలు కథ ఇప్పుడు మొదలైంది. మరి కొడుకును పుట్టించే విషయంలో మేనమామతో చేసిన ఛాలెంజ్ నెగ్గుతాడంటారా? చూద్దాం పదండి.
ఏ
Govindaraju, all the best. Bye. Govindaraju, all the best.
Bye.
Bye.
కలలో ఇలా లేదే. అది ఇది మనం ఇద్దరం పంచుకోవాలి కదా.
నీతో పంచుకుంటే పాలు నేలపాలవుతాయి, అందుకే నేనే తాగేశాను.
ఓకే ఓకే వదిలే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే,
ఏముంది, నువ్వు బయటికెళ్ళి పడుకోవాలి, నేను లోపలే పడుకోవాలి.
అదేంటి ఈరోజు మన శోభనం కదా?
అయితే
అంటే మరి పూర్తయిన సినిమా రిలీజ్ అవ్వాలి కదా.
పూర్తవ్వడానికి రిలీజ్ అవ్వడానికి మధ్య సెన్సార్ అనేది ఒకటి ఉంటుంది తెలుసా?
తెలుసు, కానీ రూల్ రూలే కదా.
ఏంటా రూలు?
పెళ్లి కాని అమ్మాయిలు కలలు కనాలి, పెళ్ళైన అమ్మాయిలు పిల్లలు కనాలి, అదే రూలు.
మరి వాళ్ళకి తిండెవడు పెడతాడు?
మా అమ్మ పెడుతుంది.
ఆవిడ మాత్రం ఎంతకాలం చూసుకుంటుంది? ముందు నువ్వు జాబ్ చూసుకో.
అమ్మా, భోజనాల గదిలో శోభనం గదిలో ఎవరైనా ఉద్యోగాల గురించి మాట్లాడతారా?
ఎందుకు మాట్లాడకూడదు?
ఎందుకంటే భోజనాల గదిలో కడుపు నిండుద్ది, శోభనం గదిలో కడుపు పండుద్ది కాబట్టి.
ఉద్యోగం లేకపోతే కడుపు కాలుద్ది.
అంటే ఎందుకు?
ముందు బయటికెళ్ళు. జవాబు తెలిసి అడుగుతావే?
జవాబు తెలిసి అడగడానికి నేనేమన్నా బల్లో టీచర్నా? అయినా అందమైన రాత్రి వేస్ట్ అవుతుంది లక్కీ.
పెళ్లికి ముందు ఒక కండిషన్ ఉందని చెప్పానే, గుర్తుందా?
ఏ కండిషను?
నేను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ఒక కండిషన్ ఉంది.
ఒక్క కండిషన్ కాదు, వంద కండిషన్ అయినా నాకు ఓకే. వామ్మో, ఇది నా ఛాలెంజ్ కేసరి పెట్టేట్టున్నాయి.
నా భర్త ఎంప్లాయ్ అని నేను నా ఫ్రెండ్స్కి ఇంట్రడ్యూస్ చేసుకోవాలి, ఒక లేజీ మ్యాన్గా కాదు. ముందు నువ్వు ఉద్యోగం సంపాదించు, ఆ తర్వాత శోభనం.
అది కరెక్టే లక్కీ, కానీ వాళ్ళు ఒక్కరోజు కానిచ్చిద్దాము. రేపు మార్నింగ్ నుంచి ఉద్యోగం గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? దా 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 అమ్మా.
ముందు నువ్వు బయటికెళ్ళు.
అకాయ్, ఏంటే ఏం జరగనట్టు తాపీగా కూర్చుని టీవీ చూస్తున్నా? పదా, ఎల్లా భీమవరం సంగతి లక్ష్మీ సంగతి తేల్చేద్దాం.
ఏంట్రా తేల్చేది? అది మనల్ని కాదనుకుని వెళ్ళింది. అప్పుడే అది చచ్చినట్లు లెక్క వదిలేయ్.
అకాయ్, కెరటం ఎంత ఎత్తుకెగిసినా వెనక్కి రావాల్సిందే.